విజయవాడ సిటీలో అండి ఒక సూపర్ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో. ఇది ఒక ఓపెన్ ల్యాండ్ అండి, మనకి రెసిడెన్షియల్ ఏరియాలో వస్తుంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, dream house associates కి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ సిటీలో మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ఓపెన్ ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ చాలా చాలా మంచి ప్రాపర్టీ అండి. సో ఇది వచ్చేసి మనకి విజయవాడలోని అయ్యప్ప నగర్లో అయితే వస్తుందండి. బందర్ రోడ్డుకు చాలా దగ్గరగా ఉంటుంది. సో ఇక్కడ మొత్తం వచ్చేసి అండి ఏడు వందల అరవై ఆరు గజాలు అయితే ఉందండి. West facing thirty three feet road అయితే వస్తుంది. సో రోడ్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఏడు వందల అరవై ఆరు గజాలు అండి. మనం చుట్టూ హౌసెస్ ఉన్నాయి చూడొచ్చు, అపార్ట్మెంట్స్ బిల్డింగ్స్ అన్నీ ఉన్నాయండి. సో ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తేనండి నాలుగు కోట్ల అరవై ఒక లక్షల ముప్పై వేలు అండి. ఇది స్టార్టింగ్ ప్రైస్ అండి, ఆక్షన్ స్టార్ట్ అయ్యే ప్రైస్. సో ఇదైతే ఫైనల్ ప్రైస్ కదండి. సో మనకి ఇక్కడి స్టార్ట్ అవుతుంది అనమాట ఆక్షన్ అనేది. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.